Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఏపీ ప్రత్యేక హోదా రాష్ట్ర సాధన సమితి అధ్యక్షులు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్, ముఖ్యంగా తెలంగాణ గురించి మనం మాట్లాడుకుంటే తెలంగాణ గవర్నర్ తమిళిసై తన పదవికి రాజీనామా చేశారని వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా సాయంత్రం ఆమె ఢిల్లీ వెళ్ళి మోడీ అమిత్ షాతో కలిసి తన రాజీనామా నిర్ణయాన్ని చెప్పే ఆస్కారం ఉందని తెలుస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే తమిళనాడు ఎంపీగా తమిళిసై పోటీ చేస్తారని వార్తలు వస్తున్నాయి. ఎట్లా చూస్తారండి, నిజమే అంటారా?
తమిళిసై గారికి ఘన ఘనమైన వారసత్వ రాజకీయం ఉంది. వాళ్ళ కుటుంబం కూడా ఇంతకుముందు ఎంపీలుగా నెగ్గిన సందర్భం ఉంది. వారు కూడా తక్కువ ఓట్లు తేడాతో ఓడిపోయారు. ఆ పార్టీకి తమిళనాడులో అధ్యక్షురాలుగా చేశారు. ఆ తర్వాత మురుగన్ గారు ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో తెలుగు బిడ్డ, ఒక దళిత వర్గానికి, అరుంధతి వర్గానికి చెందిన దళిత బిడ్డ కేంద్రంలో మురుగన్ గారు పనిచేస్తున్నారు, తెలుగువాడు. ఈరోజు అక్కడ అన్నామలై గారని వేవ్ సృష్టిస్తున్నారు. మాజీ ఐఏఎస్ అధికారి, మాకు తెలిసిన వాళ్ళ classmate, it's really creating waves there. కానీ అక్కడ ఉత్తర భారతీయ జనతా పార్టీ గెలిచే పరిస్థితులు లేవండి.
ఓకే
తమిళిసై గారు ఇదే కనుక నిజమైతే కనుక రిస్క్ తీసుకుంటారని చెప్పాలి. కానీ ఆ పార్టీకి ఒబీడియంట్స్ సర్వెంట్ కింద, అంటే ఒబీడియంట్ కార్యకర్త కింద, సర్వెంట్ అంటే బెటర్ పుట్టిన కార్యకర్త కింద ఉన్నవాళ్ళు ఆ పార్టీ నిర్ణయాలను శిరస వహించాల్సింది తప్పితే ఇంకో ఇంకోటి లేదు. చాలామంది గవర్నర్లు అయిన తర్వాత వచ్చిన దాంట్లో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు మీకు తెలుసు. ఇక్కడుంటే ఆయన ప్రమాదకరం అని చెప్పి ఆయన్ని ఉత్తరప్రదేశ్ గవర్నర్ కింద పంపించిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ వచ్చి ఆయన ముఖ్యమంత్రి పదవి స్వీకరించారు. మళ్ళీ వెళ్ళి తమిళనాడు గవర్నర్ కింద స్వీకరించారు. చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. సరే, let and wait let is wait and see. కానీ ఆవిడ కోపమంతా ఉన్న కేసీఆర్ గారిని పంపించేసిన తర్వాత ఆనందంగా వెళ్ళిపోతాననే సంతోషం ఆవిడతో ఆవిడకు ఉండొచ్చేమో, if it is so.
Okay.